Hello students, welcome welcome back to your favourite channel, that is Physics Kalashala. So ఈ రోజు వీడియోలో మనం ఫేజ్ టూకు సంబంధించి చాలామంది స్టూడెంట్స్ కొంచెం డౌట్స్ ఉన్నాయి. ఫస్ట్ ఆ డౌట్స్ క్లియర్ చేసి, సో then third phase కౌన్సిలింగ్లో ఎవరు పార్టిసిపేట్ చేయవచ్చు, ఎవరెవరు ఎలిజిబుల్ అన్నది సో డిస్కస్ చేద్దాం. సో వీడియోలోకి వెళ్ళే ముందు, so you guys know that so we have launched the Physics Kalashala academic channel. So ఈ ఛానల్లో మనం class tenth and eleventh and ట్వెల్త్కి సంబంధించి so the complete physics content అయితే ఫ్రీ ఆఫ్ కాస్ట్ పోస్ట్ చేయడం జరుగుతుంది. సో కాబట్టి ఎవరైనా మీకు తెలిసిన వాళ్ళు ఉంటే, సో జూనియర్స్ కానీ రిలేటివ్స్ కానీ ఉంటే, సో డెఫినెట్గా ఈ ఛానల్ని వాళ్ళకి చెప్పండి, Physics Kalashala academic channel. And ఇంకొకటి ఏంటి అని అంటే, సో మన మెయిన్ ఛానల్ Physics Kalashala ఏదైతే మీరు ఈ వీడియో చూస్తున్న ఛానల్ ఉందో, సో దీనికి కూడా సబ్స్క్రైబర్స్ చాలామంది వీడియో అయితే చూస్తున్నారు, వ్యూస్ వేలల్లో ఉంటున్నాయి, బట్ సబ్స్క్రైబర్స్ మాత్రం అక్కడే అయిపోయాయి. సో కాబట్టి సో మీకు కనుక ఇన్ఫర్మేషన్ నచ్చినట్లయితే, మీకు యూజ్ అనిపించినట్లయితే, సో ఒకసారి సబ్స్క్రైబ్ బటన్ క్లిక్ చేయండి. సో దానివల్ల మీకు పోయేది ఏం లేదు, but it gives lot of confidence అనమాట మాకు మాకు కానీ మా టీంకి కానీ. సో కాబట్టి సో మీ ఎంకరేజ్మెంట్ అనేది చాలా చాలా ఇంపార్టెంట్. సో కొంచెమైనా బెనిఫిట్ అయ్యారు మా ఛానల్ ద్వారా అనుకుంటే, సో ఒకసారి సబ్స్క్రైబ్ చేసుకోండి. So that's a token of gift అనమాట మాకు. సో డెఫినెట్గా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే, సో ఇక వీడియోలోకి వెళ్తే, సో ఫస్ట్ సెకండ్ ఫేజ్లో కొన్ని డౌట్స్ ఉన్నాయి స్టూడెంట్స్కి. సో ఏంటి అని అంటే, సార్ నాకు ఫస్ట్ ఫేజ్లో సీట్ వచ్చింది, ఫస్ట్ ఫేజ్లో సమ్ ఏదో ఒక కాలేజ్లో సీట్ వచ్చింది, ఎక్స్ కాలేజ్లో సీట్ వచ్చింది. ఇప్పుడు సెకండ్ ఫేజ్లో కూడా మళ్ళీ అదే ఎక్స్ కాలేజ్లో వచ్చింది, అంటే రీఅలాటెడ్ అని వస్తుంది. అంటే మీకు ఇక కాలేజీ చేంజ్ అవ్వలేదన్నమాట, సేమ్ కాలేజే వచ్చింది. సో ఇప్పుడు ఇక్కడ నేను మళ్ళీ ఆన్లైన్లో సెల్ఫ్ రిపోర్ట్ చేయాలి అని అంటే, సో మీరు ఆల్రెడీ ఇక్కడ సెల్ఫ్ రిపోర్టింగ్ చేసి ఉంటే, ఫీజ్ పేమెంట్ చేసి సెల్ఫ్ రిపోర్టింగ్ చేసి ఉంటే, సో ఏం అవసరం లేదు, డైరెక్ట్గా so allotment order and then joining report, అంటే మీరు ఫస్ట్ ఫేజ్ తర్వాత allotment order date and joining report ఉంటాయి కదా, సో ఆ రెండు డైరెక్ట్గా డౌన్లోడ్ చేసుకొని సో కాలేజ్కి తీసుకెళ్తే సరిపోతుంది ఫిజికల్ రిపోర్టింగ్ చేయడానికి. సో ఇది సేమ్ కాలేజ్ అలాట్ అయిన వాళ్ళు. సో అట్లా కాకుండా ఫస్ట్ ఫేజ్లో సీట్ రాలేదు, ఫస్ట్ ఫేజ్లో no seat, and then second ఫేజ్లో ఇప్పుడు సమ్ కాలేజ్లో సీట్ వచ్చింది. సో సెకండ్ ఫేజ్లో సో ఈ గాట్ సమ్ why కాలేజ్లో వచ్చింది. సో ఇప్పుడు మీరు చేయాల్సిన పని ఏంటి అని అంటే, సో ఈ కాలేజ్ మీకు ఓకే అనుకుంటే, ఏదో ఒక కాలేజ్ నేను సెక్యూర్ చేసుకోవాలి అనుకుంటే, సో మీరు ఇప్పుడు ఫీ పే చేసేసి, మీకు అక్కడ ఫీ అమౌంట్ చూపిస్తుంది. సో ఆ ఫీ అమౌంట్ పే చేసేసి, so allotment order and joining report self reporting కూడా చేయాలి. ఓకేనా? సో జాయినింగ్ రిపోర్ట్ ఎప్పుడు వస్తుంది? మీరు సెల్ఫ్ ఫీ పేమెంట్ చేసిన తర్వాత సెల్ఫ్ రిపోర్ట్ చేస్తే సో మీకు జాయినింగ్ రిపోర్ట్ అనేది వస్తుంది. సో ఈ allotment order and joining జాయినింగ్ రిపోర్ట్ తీసుకొని సో మీరు కాలేజ్కి ఫిజికల్గా రిపోర్ట్ చేయడానికి వెళ్ళాల్సి ఉంటుంది. సో ఇది సెకండ్ సినారియో. సో ఇది ఫస్ట్ ఫేజ్లో సీట్ రాకుండా సెకండ్ ఫేజ్లో వచ్చిన వాళ్ళు. సో ఇంకా థర్డ్ సినారియో ఎవరు అని అంటే ఫస్ట్ ఫేజ్లో సీట్ వచ్చింది, సమ్ ఎక్స్ కాలేజ్లో వచ్చింది, అండ్ సెకండ్ ఫేజ్లో ఇప్పుడు మళ్ళీ సమ్ why కాలేజ్లో వచ్చింది, కాలేజ్ చేంజ్ అయింది. ఇది థర్డ్ సినారియో. సో ఇప్పుడు ఈ స్టూడెంట్స్ ఏం చేయాలి అని అంటే, సో మీరు ఆల్రెడీ ఫీజ్ పేమెంట్ చేసి ఉంటారు, అంటే ఇక్కడ ఈ ఎక్స్ కాలేజ్ కనుక మీరు యాక్సెప్ట్ చేసి ఫీజ్ పేమెంట్ చేసి ఉంటే ఇప్పుడు ఇక్కడ why college వచ్చింది. సో ఈ కాలేజ్కి సో మీరు మళ్ళీ ఏమైనా ఎక్స్ట్రా అమౌంట్ ఉంటే పే చేయాలి. ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ ఒక ఫీజు ఒక ఎయిటీ థౌజండ్ ఉందనుకుందాం, సో ఇక్కడ నైంటీ థౌజండ్ ఉందనుకుందాం. సో ఈ రిమైనింగ్ టెన్ థౌజండ్ మీరు పే చేయాల్సి ఉంటుంది. సో ఆ రిమైనింగ్ టెన్ థౌజండ్ పే చేసి సో మళ్ళీ సెల్ఫ్ రిపోర్టింగ్ చేయాలి. ఓకేనా? సో అమౌంట్ పే చేసిన తర్వాత మళ్ళీ సెల్ఫ్ రిపోర్టింగ్ చేసి సో జాయినింగ్ రిపోర్ట్ తీసుకోవాలి. అలాట్మెంట్ ఆర్డర్ ఇప్పుడు ఏదైతే మీకు సెకండ్ ఫేజ్లో వచ్చిన కాలేజ్ ఉందో అది ఫైనల్ అనమాట. ఓకేనా? అంటే సేమ్ కాలేజ్ వచ్చిన వాళ్ళైనా, లేదంటే సో అసలు రాకుండా వేరే కాలేజ్ వచ్చిన వాళ్ళైనా, సో లేదంటే సో ఒక కాలేజ్ ఫస్ట్ ఫేజ్లో వచ్చి సెకండ్ ఫేజ్లో ఇంకొక కాలేజ్ వచ్చిన వాళ్ళైనా, సో మీకు సెకండ్ ఫేజ్లో ఏదైతే కాలేజ్ వచ్చిందో అదే మీకు ఫైనల్, ఇక ఫస్ట్ ఫేజ్ది లేదు. ఓకేనా? అది ఆటోమేటిక్గా క్యాన్సిల్ అయిపోతుంది. సో ఇప్పుడు ఈ వై కాలేజ్లోనే మీరు రిపోర్ట్ చేయాల్సి ఉంటుంది అనమాట. ప్రతి ఒక్కరు కూడా మీకు సెకండ్ ఫేజ్లో వచ్చిన కాలేజ్లోనే మీరు రిపోర్టింగ్ చేయాల్సి ఉంటుంది. సో మీ కాలేజ్ కనుక చేంజ్ అయితే ఆ డిఫరెన్స్ అమౌంట్ ఏమన్నా ఉందనుకోండి, సో దాన్ని పే చేయండి. ఒకవేళ మీకే మీరే ఎక్కువ పే చేశారు ఫస్ట్ ఫేజ్లో, ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు ఇక్కడ ఎయిటీ థౌజండ్ ఉంది, సెకండ్ ఫేజ్లో మీకు వచ్చిన దాంట్లో ఒక సిక్స్టీ థౌజండే ఉందనుకోండి, సో ఒక ట్వంటీ థౌజండ్ మీకే రిఫండ్ వస్తాయి. ఓకేనా? సో కాబట్టి అక్కడ డైరెక్ట్ క్లిక్ చేసేసి సో సెల్ఫ్ రిపోర్టింగ్ కొట్టేసేయండి, జాయినింగ్ రిపోర్ట్ వస్తుంది. సో ఈ allotment order, joining report, original T C and ఆర్ఓసిలో ఉన్న డాక్యుమెంట్స్ ఉన్నాయి కదా, అవన్నీ జిరాక్స్ తీసుకొని వెళ్ళండి. అంటే ఒరిజినల్స్ కూడా తీసుకెళ్ళండి, ఒరిజినల్స్ జస్ట్ చూపించండి, బట్ జిరాక్స్ సబ్మిట్ చేయాలి, పాస్పోర్ట్ సైజ్ ఫొటోస్ కూడా. ఓకేనా? సో ఇవి మీరు కాలేజీకి సంబంధించి ఏ college allotment order and A college joining report తీసుకెళ్ళాలి అన్న డౌట్స్ అనమాట. సో ఇంకా నెక్స్ట్ ఇంకొక మెయిన్ డౌట్ ఏంటి అని అంటే స్టూడెంట్స్ ఇక్కడ, సార్ ఇప్పుడు మనం సెకండ్ థర్టీ ఫస్ట్ నుంచి సెకండ్ వరకు, థర్టీ ఫస్ట్ టు సెకండ్ వరకు ఫిజికల్ రిపోర్టింగ్ ఉంది, కాలేజ్లో ఫిజికల్ రిపోర్టింగ్ ఉంది, రైట్? సో ఇప్పుడు ఫిజికల్ రిపోర్టింగ్ చేసే టైంలో ఏమైనా ఫీ పే చేయాలా? సో ఇక్కడ కొన్ని కాలేజెస్ మీరు కాలేజ్కి వెళ్ళి డాక్యుమెంట్ సబ్మిట్ చేసిన తర్వాత సో అడ్మిషన్ ఫీ అని, లై ల్యాబ్ లైబ్రరీ ఫీ అని కొంత అమౌంట్ కట్టాల్సి ఉంటుంది. సో బట్ అది మీరు ఈ ఫిజికల్ రిపోర్టింగ్ టైంలోనే పే చేయాల్సిన అవసరం లేదు. ఓకేనా? సో ఒకవేళ కాలేజ్ వాళ్ళు అడిగినా కూడా టాప్ కాలేజెస్ వాళ్ళు అయితే మోస్ట్లీ అడగరు. ఓకే, సో కాలేజ్ వాళ్ళు కొంతమంది కొన్ని కాలేజెస్ అడిగితే సో మీరు ఇప్పుడే పే చేయాల్సిన అవసరం లేదు, క్లాసెస్కి మళ్ళీ వెళ్తారు కదా సో జాయినింగ్ జాయిన్ అవ్వడానికి, సో అప్పుడు మీరు పే చేసుకోవచ్చు. ఓకేనా? సో ఎవరు పే చేసుకోవచ్చు సార్ అని అంటే, సో ఇప్పుడు సెకండ్ ఫేజ్లో మీకు ఏదైతే కాలేజ్ వచ్చిందో సార్ నాకు ఈ కాలేజ్ చాలు, ఇక నేను ఈ కాలేజీకి తప్ప తప్ప వేరే కాలేజ్కి వెళ్ళను, అంటే థర్డ్ ఫేజ్కి వెళ్ళను, ఇక మళ్ళీ ఇంటర్నల్ స్లైడింగ్లో పార్టిసిపేట్ చేయను, సో ఇక నాకేమొద్దు, ఇప్పుడు వచ్చింది ఫైనల్ అనుకున్న వాళ్ళు ఏం చేసుకోవాలి? సో మీరు ఏమన్నా admission fee, lab library fee ఉంటే కాలేజీలో పే చేసుకోండి అండ్ మీ డాక్యుమెంట్స్ కూడా అక్కడ ఇచ్చేసుకోండి. ఓకేనా? సో ఎవరు సెకండ్ ఫేజ్ సీటు ఫైనల్ అనుకున్న వాళ్ళు, ఇక మేము చేంజ్ కాము, మాకు ఇదే కన్వీనియంట్ అనుకున్న వాళ్ళు. ఓకేనా? సో ఒకవేళ థర్డ్ ఫేజ్లో పార్టిసిపేట్ చేసే ఆలోచన ఉన్న వాళ్ళు అండ్ then next సీసాబ్ దాసా కౌన్సిలింగ్లో పార్టిసిపేట్ చేసేవాళ్ళు, సో వాళ్ళందరూ కూడా కొంచెం పే ఫీ ఏం పే చేయకండి కాలేజ్కి వెళ్ళినప్పుడు. సో జస్ట్ డాక్యుమెంట్ సబ్మిట్ చేసి అక్నాలెడ్జ్మెంట్ స్లిప్ ఇస్తారు, సో అది తీసుకొని రండి. ఓకేనా? సో ఇది ఒకవేళ ఈ సెకండ్ ఫేజ్ సీట్ ఫైనల్ అనుకున్న వాళ్ళు మీరు హాస్టల్ కావాలంటే హాస్టల్ కూడా బుక్ చేసుకోండి. ఓకేనా? కొన్ని కాలేజెస్లో హాస్టల్స్ ప్రీ బుక్ చేసుకోవాల్సి ఉంటుంది. సో కాబట్టి సెకండ్ ఫేజ్లో మీకు వచ్చిన సీట్ కావాలి ఫైనల్ అనుకున్నప్పుడు సో మీరు హాస్టల్ కూడా కొంత అమౌంట్ కట్టి token amount so you can block అనమాట. సో ఇది మీకు సెకండ్ ఫేజ్కి సంబంధించి doubts. So compulsory physical reporting చేయాలా అంటే, సో మీకు ఒకవేళ ఈ సీట్ సెకండ్ ఫేజ్లో వచ్చిన సీట్ ఏదైతే ఉందో సో అది ఉండాలి అని అంటే so the physical reporting is compulsory, it is mandatory అనమాట. సో ఒకవేళ మీరు ఫిజికల్ రిపోర్టింగ్ చేయలేదు అని అనుకోండి ఆగస్టు సెకండ్ లోపు, ఆగస్టు సెకండ్ ఫోర్ పిఎం వరకు కనుక మీరు ఆ కాలేజీలో సెల్ఫ్ రిపోర్టింగ్ చేయకపోతే ఆటోమేటిక్గా మీ సీట్ అన్నది క్యాన్సిల్ అయినట్లే, ఇక మీకు ఆ సీట్ ఉండదు. ఓకే, సో ఒకవేళ మీరు సెకండ్ ఫేజ్లో సీట్లో వచ్చిన కాలేజీలో సెల్ఫ్ రిపోర్టింగ్ చేయలేదనుకోండి, ఫిజికల్ రిపోర్టింగ్, సో మీరు థర్డ్ ఫేజ్ కూడా ఎలిజిబుల్ కాదు. So candidates got allotment in the second phase and not reported at the allotted college are not permitted to exercise options in the final phase of counselling. ఓకేనా? సో అంటే ఇక మీరు ఏదైనా మేనేజ్మెంట్ కోటానో లేదు అని అంటే యూనివర్సిటీ అడ్మిషన్ తీసుకొని ఉంటే మాత్రమే సెకండ్ ఫేజ్లో కాలేజ్ వచ్చి రిపోర్ట్ చేయకండి. ఓకేనా? సో లేదు నేను మళ్ళీ థర్డ్ ఫేజ్కి వెళ్తాను అని అనుకుంటే సో మీరు కంపల్సరీ సెకండ్ ఫేజ్లో వచ్చిన కాలేజ్లో ఫిజికల్ రిపోర్టింగ్ చేయాలి. ఓకే, సో ఇది. సో ఇక మనం డాక్యుమెంట్స్ గురించి ఆల్రెడీ నిన్నటి వీడియోలో క్లియర్గా మాట్లాడుకున్నాం. టీసీ ఒరిజినల్, రిమైనింగ్ అన్నీ కూడా జిరాక్సెస్. టీసీతో పాటు సో మీరు ఏమి ఇవ్వాలి, joining report, acknowledgement, sorry allotment order, joining report and allotment order. So ఇప్పుడు మీకు సార్ థర్డ్ ఫేజ్లో మాకు వేరే కాలేజ్ వస్తే సీట్ ఇస్తారా అంటే హండ్రెడ్ పర్ సారీ టీసీ ఇస్తారా అంటే హండ్రెడ్ పర్సెంట్ ఇస్తారు. సో దాని గురించి మీరు భయపడాల్సిన అవసరం లేదు. ఓకేనా? సో let's say మీకు సెకండ్ ఫేజ్ తర్వాత సమ్ ఎక్స్ కాలేజ్ ఉంది. సో ఇక్కడ ఆల్రెడీ మీరు టీసీ సబ్మిట్ చేశారు. సో ఇప్పుడు థర్డ్ ఫేజ్లో మీకు సమ్ why college వచ్చింది. ఓకేనా? సో ఇప్పుడు మీరు ఈ ఎక్స్ కాలేజ్కి వెళ్ళి సో నా ఈ అలాట్మెంట్ ఆర్డర్ చూపిస్తారు, థర్డ్ ఫేజ్లో వచ్చిన కాలేజ్ అలాట్మెంట్ ఆర్డర్ చూపిస్తే ఈ డాక్యుమెంట్స్ మీకు రిటర్న్ ఇస్తారు. ఎందుకంటే మీకు ఇక్కడ సీట్ వచ్చింది అని అంటే ఇక్కడ క్యాన్సిల్ అయినట్లే, ఓకేనా. సో ఇక్కడ ఆల్రెడీ క్యాన్సిల్ అయిపోయింది కాబట్టి సో నీ డాక్యుమెంట్స్ వాళ్ళ దగ్గర పెట్టుకొని చేసేది కూడా ఏం లేదు కాబట్టి డెఫినెట్గా ఇస్తారు. సో ఆ విషయంలో మీరు వర్రీ అవ్వకండి. ఓకే, సో ఇది కాలేజ్ డాక్యుమెంట్స్ గురించి. సో అయితే మనకి ఇక్కడ మెయిన్ థర్డ్ ఫేజ్ గురించి మాట్లాడుకుంటే క్లాష్ ఎక్కడ వస్తుంది అని అంటే, సో థర్డ్ ఫేజ్ అనేది మనకి ఆగస్ట్ ఫిఫ్త్ నుంచి స్టార్ట్ అవుతుంది, ఫిఫ్త్ ఆగస్ట్ నుంచి స్టార్ట్ అవుతుంది. అంటే ఎవరైతే మళ్ళీ అసలు ఫస్ట్ ఫేజ్ అండ్ సెకండ్ ఫేజ్లో కంప్లీట్గా పార్టిసిపేట్ చేయలేదనుకోండి, సో వాళ్ళు మళ్ళీ సో ప్రాసెసింగ్ ఫీ పే చేసి స్లాట్ బుక్ చేసుకొని సో మళ్ళీ క్యాండిడేట్ రిజిస్ట్రేషన్ ఇదంతా ఉంటుంది, సర్టిఫికేట్ వెరిఫికేషన్ ఇదంతా. So already first phase and second ఫేజ్లో పార్టిసిపేట్ చేసిన వాళ్ళు సో ఇక్కడ డైరెక్ట్ సో మీరు ఎప్పుడు exercising of web options, so sixth to seventh two days time ఇచ్చారు. So exercising options after certificate verification. So first phase second ఫేజ్లో పార్టిసిపేట్ చేసిన వాళ్ళు డైరెక్ట్ సిక్స్త్ రోజు సెవెంత్ రోజు మీకు పని ఉంటుంది, అంతేనా. సో దాని తర్వాత ఫ్రీజింగ్ ఆఫ్ ఆప్షన్ సెవెంత్ రోజు ఆటోమేటిక్గా అయిపోతుంది. సో అది మాన్యువల్గా చేయాల్సిన అవసరం లేదు. సో మళ్ళీ మనకు అలాట్మెంట్ వచ్చేసరికి టెన్త్ రోజు వస్తుంది. సో ఇక్కడ డౌట్ ఏంటి అని అంటే, సార్ నాకు ఫస్ట్ ఫేజ్లో సీట్ రాలేదు, సెకండ్ ఫేజ్లో కూడా సీట్ రాలేదు, ఓకే. సో ఇప్పుడు నేను థర్డ్ ఫేజ్కి వెళ్ళొచ్చా అంటే ఎస్, థర్డ్ ఫేజ్కి వెళ్ళొచ్చు. అంటే మీ చేతిలో ఏ సీటు లేదు, సో మీరు థర్డ్ ఫేజ్కి రావచ్చు. బట్ సెకండ్ ఫేజ్లో సీట్ వచ్చి సెల్ఫ్ రిపోర్టింగ్ అంటే ఫిజికల్ రిపోర్టింగ్ చేయని వాళ్ళు మాత్రం థర్డ్ ఫేజ్కి ఎలిజిబుల్ కాదు, ఓకేనా. సో ఇప్పుడు ఈ క్లాష్ ఎక్కడ వస్తుంది అని అంటే మనకి సీట్ క్యాన్సిలేషన్ గురించి మనకి యాక్చువల్గా క్లారిటీ లేదు. సో ఈ సీట్ క్యాన్సిలేషన్ ఎవరికి అని అంటే మెయిన్గా సార్ మేము థర్డ్ ఫేజ్ కూడా చెక్ చేసుకొని దాని ఇప్పుడు సెకండ్ ఫేజ్లో వచ్చిన కాలేజ్లో ఫీజు కట్టారు అండ్ ఫిజికల్ రిపోర్టింగ్ చేశారు, టీసీ ఇచ్చారు, అండ్ థర్డ్ ఫేజ్లో వేరే కాలేజీకి ట్రై చేస్తున్నారు. ఇప్పుడు థర్డ్ ఫేజ్లో వాళ్ళు అనుకున్నది రాలేదు, సెకండ్ ఫేజ్లో ఉన్నదే ఉన్నది. సో బట్ వాళ్ళకి ఆ కాలేజ్ నచ్చలేదు, అంటే ఏదో ఒకటి సెక్యూర్ చేసుకోవాలని టీసీ అయితే ఇచ్చారు. ఇప్పుడు మేనేజ్మెంట్ కోటాకో లేదంటే యూనివర్సిటీకో వెళ్దాం అనుకుంటున్నారు. సో ఇప్పుడు వీళ్ళు క్యాన్సిల్ చేసుకునే ఆప్షన్ ఉందా అంటే సో దాని గురించి మనకు ఒకటి క్లారిటీ లేదు. ఓకే, సో సీట్ క్యాన్సిలేషన్కి ఇప్పటి వరకు ఉన్న మనకి దాంట్లో క్యాన్సిలేషన్ దాంట్లో సో మెయిన్గా అయితే ఓన్లీ ఇదే ఉంది. సో సెకండ్ వరకు లాస్ట్. సో ఇక్కడ సో సెకండ్ వరకు మీరు ఫిజికల్ రిపోర్టింగ్ చేయకపోతే లాస్ట్. సో మీరు ఒకవేళ థర్డ్ ఫేజ్లో పార్టిసిపేట్ చేశారు, సో థర్డ్ ఫేజ్లో సీట్ రాలేదు, సెకండ్ ఫేజ్లో వచ్చింది ఉంది, ఇప్పుడు దీన్ని క్యాన్సిల్ చేసుకోవచ్చా అంటే సో దాని దానికి దానికి సంబంధించి మనకి క్లియర్ ఇన్ఫర్మేషన్ అయితే లేదు. సో ఒకసారి మీరే ఏం చేయండి అని అంటే సో ఈ కాంటాక్టర్స్కి వెళ్ళి సో ఈ మెయిల్కి ఒకసారి మెయిల్ చేయండి. సో నేను కూడా చేస్తాను ఈరోజు. సో దీనికి సంబంధించి ఒకసారి కొంచెం క్లారిటీ కావాలి అని అఫీషియల్గా ఒకసారి మెయిల్ చేయండి, ఓకేనా. సో అండ్ ఇంకొక క్లాష్ ఏంటి అని అంటే సో ఈ సీసాబ్ అండ్ దాసా కౌన్సిలింగ్లో పార్టిసిపేట్ చేసే స్టూడెంట్స్ సో మనకి ఇక్కడ సో ఈ దాసా కౌన్సిలింగ్ యాక్చువల్గా సో ఈ రోజు నుంచి థర్టీయత్ జూలై నుంచి స్టార్ట్ అవుతుంది. సో మనకి ఇక్కడ display of DASA and CSAB so special round seat allotment. So ఇది నైన్త్ ఆగస్ట్ రోజు జరుగుతుంది. సో ఇప్పుడు ఆల్రెడీ మన దగ్గర సెకండ్ ఫేజ్లో సీట్ వచ్చిన స్టూడెంట్స్ ఉంటారు. వాళ్ళు ఏంటి ఇప్పుడు సీసాబ్లో వస్తుందో రాదో కన్ఫామ్గా తెలియదు, బట్ ట్రై చేస్తున్నారు. ఇప్పుడు ఇక్కడ సీట్ వచ్చిందనుకోండి, సెకండ్ ఫేజ్ వచ్చిన కాలేజ్లో వీళ్ళు ఆల్రెడీ డాక్యుమెంట్ సబ్మిట్ చేశారు, ఓకేనా. సో ఇప్పుడు ఈ స్టూడెంట్స్ క్యాన్సిల్ ఇక్కడ ఇక్కడ వచ్చింది సీటు, దీంట్లోకి వెళ్దాం అనుకుంటున్నారు. ఆల్రెడీ సర్టిఫికేట్స్ ఏమో సెకండ్ ఫేజ్లో వచ్చిన కాలేజీలో ఉన్నాయి, లేదంటే థర్డ్ ఫేజ్లో కూడా కాలేజ్ వచ్చింది అనుకుందాం. ఇప్పుడు వీళ్ళు క్యాన్సిల్ చేసుకుంటే, అంటే ఇటు వెళ్దాం అనుకుంటే మనం అక్కడ కట్టిన అమౌంట్ రీఫండ్ వస్తుందా రాదా అన్నది ఒకటి క్లారిటీ లేదు. సో కాబట్టి సీసాబ్ కౌన్సిలింగ్లో పార్టిసిపేట్ చేసే స్టూడెంట్స్ అంతా కూడా సో ఒకసారి నాతో పాటు ఈరోజు సో మీరు మెయిల్ చేయండి. సో మీకు తోడుగా నేను కూడా ఈరోజు మెయిల్ చేస్తాను. సో దాని గురించి కొంచెం క్లారిటీ ఇంతవరకు ఎవరికీ లేదు, ఓకేనా. సో అఫీషియల్గా మనకి సీట్ క్యాన్సిలేషన్కి అయితే second is the last date. ఈ సెకండ్ లోపు చేసుకుంటే ఫీ అనేది రిఫండ్ వస్తుంది మనం కట్టింది. సో ఇక తర్వాత దానికి వస్తుందా రాదా అన్నది క్లారిటీ లేదు. సో లాస్ట్ ఇయర్ ఏంటి అని అంటే కొంచెం టైం ఇచ్చారు. సో మీకు సెకండ్ ఫేజ్ తర్వాత కూడా థర్డ్ ఫేజ్ తర్వాత కూడా ఒక వన్ వీక్ వరకు మీకు సీట్ క్యాన్సిల్ చేసుకోవచ్చు కావాలి అని అంటే, అంటే మళ్ళీ ఆ సీట్ క్యాన్సిల్ అయిన సీట్స్ మీకు స్పాట్ అడ్మిషన్స్ కిందకి వస్తాయి, ఓకే. సో బట్ ఇప్పుడు అది ఆ రూల్ అయితే ఇంకేం పెట్టలేదు. సో కాబట్టి దీనికి సంబంధించి క్లారిటీ సో మనం direct T G EAPCET convener website నుంచి తీసుకోవచ్చు. సో ఒకసారి నాతో పాటు మీరు కూడా మీరు కూడా మెయిల్ చేయండి సీసాబ్ కౌన్సిలింగ్లో పార్టిసిపేట్ చేసే స్టూడెంట్స్, ఓకేనా. సో ఇది థర్డ్ ఫేజ్కి సంబంధించి సో మెయిన్ ఇన్ఫర్మేషన్. సో ఈ ఒక్క క్లారిటీ సో మోస్ట్లీ మనకి ఇస్తారు థర్డ్ ఫేజ్ స్టార్ట్ అయ్యే టైంకి. So they will give the clarity. So దానికంటే ముందే మనం ఒకసారి తీసుకుంటే బెటర్. సో మెయిల్ అయితే మీరు కూడా చేయండి, ఓకేనా. So that's it from my end guys. So video నచ్చితే సో ఫస్ట్ మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలామంది స్టూడెంట్స్ ఈవెన్ నాకు మెసేజ్ చేసి ఇన్ఫర్మేషన్ తీసుకుంటున్న వాళ్ళు కూడా సబ్స్క్రైబ్ చేశారో లేదో నాకు తెలియదు. సో వ్యూస్ మాత్రం వేలల్లో ఉన్నాయి మనకి. సో ఒక చిన్న వీడియో అప్లోడ్ చేస్తేనే నిన్న ఒక పదిహేను పదహారు వేల వ్యూస్ ఉన్నాయి, బట్ సబ్స్క్రైబర్స్ మాత్రం ఫైవ్ థౌజండ్ దగ్గర అయిపోయారు, ఓకే. సో మీరు జస్ట్ సబ్స్క్రైబ్ బటన్ నొక్కండి. So it will give lot of confidence to us, okay. So will give hundred percent efforts and will give the best content in the future, okay. So thank you so much guys. So will meet in the next video with other useful information. So till then, keep studying. All the very best. Bye.